आप चेयरमैन के ओहदे पर फायज हुए हैं। जब से जो है Mahabubnagar municipality का नक्शा बदल गया है। इससे पहले 4 साल जो है टाउन डेवलप हो रहा था, लेकिन अब वार्ड डेवलप हो रहे। मैं उसके लिए मुबारकबाद देता हूँ। और साथ ही साथ ये आपके 8 महीने के दौर में तकरीबन एक एक वार्ड में 2 करोड़, 2.5 करोड़, 3 करोड़ के काम भी रखे। उसके लिए चेयरमैन साहब और वाइस चेयरमैन साहब और कमिश्नर साहब और म्युनिसिपल इंजीनियर्स का मैं शुक्रिया अदा करता हूँ कि उन्होंने अपनी मेहनत से जल्दी जल्द एस्टिमेट्स तैयार करके और काम रखने में और सिग्नेचर्स करने में चेयरमैन साहब, वाइस चेयरमैन साहब, कमिश्नर साहब, म्युनिसिपल इंजीनियर्स ने जो काम किया है वो काबिल मुबारकबाद है। मैं उनको फिर एक बार शुक्रिया अदा करता हूँ। साथ ही साथ मेरी नुमाइंदगी पे चेयरमैन साहब और कमिश्नर साहब और वाइस चेयरमैन साहब ने बामजबूर ईदगाह, जो पुराना ईदगाह है, वहाँ पर मस्जिद की नमाज़ पढ़ने के लिए जुमा के दिन धूप में पढ़ रहे थे। मैंने मुतालिबा किया तो आपने शेड के लिए 10 लाख रुपए सैंक्शन किए।
5 సంవత్సరాల కాలం పూర్తవుతున్న సందర్భంలో ఈ చివరి సమావేశంలో అందరం కూడా కంప్లీట్ చేసుకున్నాము సంతోషంగా. నేను ఎక్కువ డెప్త్లో పోకుండా కేవలం మొన్న లాస్ట్ 2 కౌన్సిల్లో పెట్టినటువంటి వర్క్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా టెండర్ ప్రాసెస్ పూర్తి చేసి పనులు అయ్యేటట్టు దయచేసి అధికారులు అందరూ కూడా, అనధికారులు అందరూ కూడా, చైర్మన్, వైస్ చైర్మన్తో సహా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాజీలమైనప్పటికీ కూడా 26, 27 తర్వాత అందరం కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేసి అధికారులతో మాట్లాడి వివిధ దశల్లో పనులన్నీ కూడా పూర్తి చేసి, ఎందుకంటే మహబూబ్నగర్ ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు మనం పనులు పూర్తి చేయాలని. గతంలో కొంత ఇబ్బంది కలిగిన మాట వాస్తవమే కనుక ఇప్పుడైనా కనీసం దాన్ని త్వరితగతిన మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు అది కంప్లీట్ చేసుకొని మనం మళ్ళీ మనం ప్రజల ముందు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికలు కూడా ముందే ఉన్నాయి కనుక దయచేసి ఆ పనులను పూర్తి చేసి ఆ టెండర్లు పూర్తి చేయాలని చెప్పేసి వార్డు వైజ్గా చేస్తారో మరి ఎట్లా చేస్తారో కానీ అధికారులందరూ కూడా దయచేసి ఆ పనులు పూర్తి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరికీ మళ్ళొకసారి అందరికీ కౌన్సిలర్లకు, అధికారులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ.
ఇది చిట్ట చివరి సమావేశం. గత 4 సంవత్సరాల్లో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు ఈ 1 ఇయర్లో జరగడం జరిగింది.
ఇది స్వేచ్ఛకు, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి దీనికి నిదర్శనం అని చెప్పి నేను గౌరవ సభ్యులతో కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏదన్నా ఈరోజు అనేక సమస్యలు మనం చర్చించుకోవడం జరిగింది, పరిష్కరించుకోవడం జరిగింది. అది చర్చల ద్వారానే పరిష్కారం అవుతారన్న విషయాన్ని ఇప్పుడు మనం ఈ సంవత్సరం పాటు గమనించినామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ 4 సంవత్సరాల పాటు 17 సమావేశాలు నడిస్తే మనకు ఈ సంవత్సరంలో దాదాపు 12 సమావేశాలు నిర్వహించుకోవడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడైనా కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకునికి సమస్యలు పరిష్కారం కావాలంటే తప్పనిసరి చర్చ జరగాలి. చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి నేను ముఖ్యంగా చైర్పర్సన్ గారికి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే చాలా చక్కగా మరి సమావేశాలు నిర్వహించే విధంగా మీరు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. అదేవిధంగా ఈరోజు చాలా సమస్యలు మనం పరిష్కరించుకోవడం జరిగింది. గతంలో సమస్యలు కేవలం పేపర్ల వరకే పరిమితమయ్యాయి, కానీ ఈరోజు ఫీల్డ్లో కూడా పనే విధంగా అధికారులు చేయడం జరుగుతూ ఉంది. చైర్పర్సన్ గారు కూడా దాని ముందుండి చేయించడం జరుగుతూ ఉంది. అయితే నేను కోరడం ఏంటంటే ఇంకా మన కార్యాలయంలో చాలా సెక్షన్లలో అధికారులు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ప్రజా సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి నేను కమిషనర్ గారితో కోరుతా ఉన్నాను, ఏవైతే బర్త్ అండ్ డెత్ కానివ్వండి, లేకుంటే శానిటేషన్కి సంబంధించింది కానీ, లేకుంటే ఇంజనీరింగ్కి సంబంధించింది కానీ, లేకుంటే రెవెన్యూకి సంబంధించింది కానీ ప్రజల సమస్యలు వస్తే ఇమీడియట్గా పరిష్కరించే విధంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే కౌన్సిల్ ఇక ఈ సమావేశంతో ముగుస్తుంది కాబట్టి మీరు కొంత చొరవ తీసుకొని, అంటే మీకు మాకు ఇప్పుడు మాకంటే మీకు ఇంకా ఎక్కువ బర్డన్ అవుతుంది కాబట్టి అధికారులకు దయచేసి నేను అధికారులందరితో కోరుతా ఉన్నాను, కొద్దిగా మేము రిప్రజెంటేషన్ చేసినాం, ఇమీడియట్గా స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే మేము మా పర్సనల్ కోసం మేము ఎప్పుడు కూడా కోరం, ప్రజల తరపునే మాట్లాడతాం, ప్రజల సమస్యల కోసం మేము రిక్వెస్ట్ చేస్తాం. కాబట్టి దయచేసి మేము చేస్తున్నటువంటి, మేము ముందుకు తీసుకున్నటువంటి సమస్యలు ఇక ముందు కూడా పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాను సార్.
साल में नहीं हुआ था, आज फिर मेरे को आज बोलना पड़ रहा कि आपके एक साल के दौर में आज महले में इतने डेवलपमेंट्स हो रहे हैं हर महले में कि मैं इसका आपको बहुत बहुत शुक्रिया अदा कर रहा हूँ। कभी भी आपको भी तकरीबन 1-1 करोड़ 2-2 करोड़ के काम हुए हैं, मेरे वार्ड में भी हुए, अभी भी चल रहे हैं। आप शाम भी इनाग्रेशन है। मैं आपको काबिल आपका बहुत बहुत शुक्रिया अदा कर रहा हूँ, आपका, चेयरमैन साहब का, कमिश्नर साहब का, इसमें एमएलए साहब का भी बहुत बहुत शुक्रिया। इस वक्त भी मैं कोई चीज़ का ट्रांसफार्मर से आपसे बोला, वो भी ये करा दिया एमएलए साहब, और परसों जो भी वर्क से ये करा, आपका चेयरमैन साहब का बहुत बहुत शुक्रिया कि और काम चल रहे हैं। आइंदा भी और एक साहब आपसे बोलते बोलते <laughs> ये टाइम खत्म हो गया। एक ग्राउंड के लिए बोला था मैं, वो ग्राउंड एमएलए साहब से अगर आप बोल के ग्राउंड रामाबोली में कहीं इसलिए बोल रहा हूँ साहब कि वॉलीबॉल ग्राउंड, वॉलीबॉल प्लेयर्स रामाबोली से बहुत तैयार हुए सो है, तो वहाँ पे ग्राउंड होना बहुत ज़रूरी है। अगर एक प्ले ग्राउंड कराए तो मैं आपका बहुत बहुत ये आखिरी काउंसिल है, अगर ये काउंसिल खत्म हुए बाद भी आप लोग कराएंगे तो बहुत बड़ी मेहरबानी साहब, ये नोट कर लो आप, इस बात से बोल रहा हूँ।
చివరి సమావేశం. మరి ఈ సమావేశంలో మరి ఇంత వర్కులు మనం పెట్టుకోవడం, మరి ఇట్లాంటి మీటింగు ఇంత చక్కగా చేసుకుంటామని చెప్పేసి మేము గతంలో కూడా ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే దాదాపు 4 సంవత్సరాల క్రితం కూడా మేము ఏదైతే కౌన్సిల్లో వచ్చి పోవడం తప్ప ఎక్కడ కూడా బోర్డులు మాత్రం శిలాపలకాలు వేసుకున్న వరకు మాత్రమే ఆ పరిమితం అయితే అయ్యేది గతంలో. కాబట్టి ఈ యొక్క సంవత్సర పరిధి లోపల ఈ చైర్మన్ గారు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఎక్కడైతే శిలాఫలకాలు చేసామో ఖచ్చితంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరి ఈ వర్క్ కంప్లీట్ చేయాలని చెప్పేసి మాకు నిత్యంగా వాళ్ళు టైం టు టైం వాళ్ళు పని వెంబడి ఉండి వాళ్ళు టెండర్లు కానీ ఏది పని చేసినా కూడా కష్ట పరిస్థితుల్లో వాళ్ళు డే నైట్ పని చేసుకుంటే కూడా మాకు సహకరిస్తున్న కౌన్సిల్ అందరికీ కూడా ఈరోజు ఇంజనీరింగ్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకు చాలా అభినందనలు తెలపాలి, ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు మనకు సహకరించకపోతే ఇన్ని ఎజెండాల ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుకున్నా కూడా మనకు పని లేకుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈరోజు మీరు కష్టపడి ఏదైతే కౌన్సిల్లో మనము ప్రతి వర్క్ ఏ వర్క్ చేయాలో ఇమ్మీడియట్లీ ఎమర్జెన్సీ వర్కులు ఏదైతే ఉన్నావో మీ కౌన్సిల్ దృష్టికి, మీ చైర్మన్ దృష్టికి తీసుకొస్తే ఆయన మరి పరిశీలన చేసి ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఈరోజు పనులు మనకు కేటాయించడం జరిగింది. ఈ యొక్క పనులను కేటాయించిన తర్వాత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ మరి అధికారులు అందరూ కూడా మనకు సహకరించి మరి ఈ యొక్క పనులు కంప్లీట్ చేసే విధంగా చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. మరి ఎప్పుడు కూడా మాకు హైమాస్ లైట్లు కానీ బోర్లు కానీ అన్ని విధంగా ఎప్పుడు అడిగినా కూడా ఏ పని కూడా మాకు కాదు లేదు అని కూడా మాకు చెప్పిన విధంగా లేదు. ఈరోజు అన్ని విధాలుగా మేము బ్రహ్మాండంగా మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి మీరు సహకరించినందుకు మీకు పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ.
क्योंकि टाउन डेवलपमेंट के चक्कर में पिछली हुकूमत ने हमारे काउंसलरों को नज़रअंदाज किया, हमारे वार्डों को नज़रअंदाज किया। एक साल पहले जब इलेक्शन आई तो गवर्नमेंट बदली, जब हमारे एमएलए साहब एनएम श्रीनिवास रेड्डी साहब जब आए तो वो खुली छूट जो ओहदे पर बैठे हैं चेयरमैन साहब और वाइस चेयरमैन साहब को ये बताया कि आप अपना काम अपने तरीके से कीजिए। आप तक शायद ही 4 साल में उसका 10% भी नहीं हुआ था हमारे काम। और भी जितने काम रखे हैं, मैं उसके लिए बहुत बहुत शुक्रिया अदा करता हूँ चेयरमैन साहब का, जिन्होंने बगैर किसी पार्टी देखे के हर वो पार्टी के काउंसलर के लिए, हर वार्ड के लिए उन्होंने अपना बजट बराबर एक ही तरीके से इस्तेमाल किया और सबको एक जैसा अपना वार्ड समझकर काम दिया। उन्होंने किसी को नाराज नहीं किया, कोई काउंसलर को नाराज नहीं किया।
గత మనము 5 సంవత్సరాలు పూర్తి చేసుకునే పరిస్థితి వచ్చేసింది. 5 సంవత్సరాలు ఉంటే 4 సంవత్సరాలు కొట్లాడితే కూడా పనులు కాలే. ఒక సంవత్సరంలో ప్రతి వార్డుకు ఆనందదాయకంగా ఆనంద్ ఎప్పుడైతే చైర్మన్ అయ్యిండో ప్రతి కౌన్సిల్ మెంబర్కు సంతోషం పెట్టిండు, ఆనందదాయకంగా ఆనందం చైర్మన్ చేసినందుకు అతను బాగుంది. కానీ నేనే కొట్లాడుతున్నా, మళ్ళా నాకే కొట్లాడు, మళ్ళీ నేనే కొట్లాడినా. మొన్న కొట్లాడితే యుద్ధ ప్రాతిపదికన నాతోటి ఆటోమేటిక్గా 2 సీసీలు నడుస్తున్నాయి, కంప్యూటర్ నడుస్తుంది, పడ్డాయి. ఇంతగానము అదే 5 సంవత్సరాలు అయితే బాగుండే కదా అనిపించింది. ఒక నెలలనే మొత్తం 5 సంవత్సరాలు ఉంటే, 5 సంవత్సరాలు ఉంటే ఒక్క నెలలోనే నాకు ఇవన్నీ అయిపోయినాయి. అందరికేమో 4 సంవత్సరాలలో కొంతమంది కాలేదు. ఒక్క సంవత్సరంలో పూర్తి 70% వార్డులకు న్యాయం జరిగింది. ఇప్పుడు నాకు ఒక్క నెలలే పూర్తి అవుతున్నాయి. అందుకు చైర్మన్ గారిని నేను మరి ఏ విధంగా పడాలనో తెలుసుకోవడం లేదు. ఇంకా నాకు కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా ఏదో కమిషనర్ గారు చెప్పించి అవి కూడా పూర్తి చేయగలని అందరికీ కోరుకుంటున్నాను.
సార్, ఇందాక అందరూ ఫ్లోర్ లీడర్స్ కానీ కౌన్సిలర్లు అందరూ చెప్పినట్టు 4 ఇయర్స్లో ఏం జరగకపోయినా కూడా ఈ 1 ఇయర్లో మనం చాలా అభివృద్ధి పనులను చేసుకుంటూ ముందుకు సాగాము. సో ఇది ప్రజా పరిపాలనకే ఒక నిదర్శనం. అంటే నియంత్రణ పాలన అనేది ముగించేసి ప్రజా పరిపాలనని ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి మన ఆనంద్ గౌడ్ గారు, చైర్మన్ గారు, అలాగే మన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు మనకి ఎంతో సహకరిస్తున్నారు. కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన మహబూబ్ నగర్ పట్టణాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దడానికి తను తీసుకుంటున్న ఒక స్టెప్ ఎంతో చాలా మేలు చేస్తుంది. అంటే లా కాలేజే కానీ అలాగే ఇంజనీరింగ్ కాలేజ్కి కూడా మనం మొదలు పెట్టాము. అలాగే రీసెంట్గా ఒక విద్యానిధి అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పరచుకొని దానికి ఫండ్స్ ఆర్గనైజ్ చేసి కూడా ముందుకు సాగుతాం. సో మహబూబ్ నగర్ పట్టణాన్ని కేవలం ఒక అభివృద్ధిని కేవలం రోడ్స్ అనే కాకుండా వైద్య, విద్య, ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ చూపుతూ ముందుకు సాగుతున్నందుకు సంతోషంగా ఉంది.
సార్, అందరు చెప్తున్నారు చాలా సక్సెస్ఫుల్ కౌన్సిల్ అండి. 4 ఇయర్స్ తర్వాత 4 ఇయర్స్ నుండి ఏం కాని వర్క్స్ ఇవన్నీ 1 ఇయర్లో అయిపోయినాయని చెప్తున్నారు. So that is purely because of your contribution sir, chairperson గారు. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, పార్టీలకు అతీతంగా కూడా మీరు ప్రతి ఒక్కరిని కన్సిడర్ చేస్తూ ప్రతి ఒక్కరు అడిగిన వర్క్స్ అన్ని పెట్టి, so you become a good definition for chairperson sir. మీ అందరి సభ్యుల బాధ్యతను మీ బాధ్యత అనుకొని వారి కష్టాన్ని మీరు కష్టంగా భావించి అన్ని పరిస్థితులు మాకు తోడుండి మమ్మల్ని ముందుకు నడిపించి ఫైనల్గా ఈ కౌన్సిల్ ట్యాగ్ ఏంటి అంటే successful council, end of successful council అనమాట. సో ఈ ట్యాగ్తో మేము బయటపడుతున్నందుకు మేము చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరాలుగా వర్క్ రానందుకు మాకు కూడా కొంచెం భయం ఉండేది సార్. యాక్చువల్గా మేము మళ్ళీ వార్డులోకి వెళ్తామా అనేది ఇంతకుముందు కూడా చెప్పినా ప్రస్తావించాను. So because of this contribution in bringing works in progress, we are able to stand up again in the wards and we are able to roam freely in the wards because of your contribution, sir. Your contribution makes us very energetic, and again we hope we all finally end up with good happy ending, sir. దీంతో పాటు ఎమ్మెల్యే గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మా వార్డులో septic tank conversion of septic tank into park area అనేది పెండింగ్లో ఉన్న ఇష్యూ. సో దీన్ని తొందరగా దృష్టిలో తీసుకొచ్చిన వెంటనే మీరు పరిష్కారం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి మరియు చైర్పర్సన్ గారికి మరియు వైస్ చైర్పర్సన్ గారికి మరియు ఎంఈ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి మా వార్డు ప్రతి ఒక్క సమస్యను ముందుండి ప్రతి సమస్యలో పాలు పంచుకొని ముందుకు తీసుకెళ్ళినందుకు చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్.
మధుర అనుభవం ఉంది. నేను ఫస్ట్ సారి కౌన్సిల్కి వచ్చాను. నా ఎక్స్పీరియన్స్ అనేది ఎట్లా ఉండిందంటే చాలా నాకు ఫస్ట్ ఏం తెలియదు, రానా అని తెలుస్తాయని ధైర్యంగా కాలు పెట్టాను. అదేవిధంగా అన్ని తెలుసుకోగలిగాను. ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నందుకు చాలా కృతజ్ఞతలు అందరికీ. ఇక్కడ మాకు అందరికీ సహకరించిన మున్సిపల్ సిబ్బందికి, స్పెషల్గా కమిషనర్ గారికి, ఎంఈ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా మాకు చాలా మంది సోదరులు కూడా మాకు చాలా సహకరించారు. మేము ఏవైతే సమస్యలను ముందు ప్రస్తావించామో వాటిని హైలైట్ చేసి ఉంచినందుకు చాలా సంతోషంగా ఉంది. వారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
సరే, ఇంతకుముందు 4 ఇయర్స్ కూడా డెవలప్మెంట్ అయింది, కాలేదని ఏం లేదు. అందలేని వందల కోట్లు డెవలప్మెంట్ ఎట్లకెళ్ళవుతుంది? సరే, ఏ పార్టీ అని ఉండకోక ఆనంద్ కుమార్ గౌడ్ గారు చైర్మన్ అయిన తర్వాత ఈ పార్టీ పరంగా వివాదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ప్రతి పార్టీకి పనిచేసింది. అదొకటి మెచ్చుకోదగ్గ పని. తర్వాత ఇప్పుడున్న 49 మంది మళ్ళీ గెలిచి మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇది ఆఖరి సమావేశం కనుక నేను కూడా నా వంతుగా చివరిగా నేను స్పోర్ట్స్ పర్సన్గా నేను అందరికీ క్రీడాభివందనాలు కూడా తెలుపుతున్నాను. ఈ మున్సిపాలిటీ నుంచి ఈ క్రీడలకు ఇటువంటి సహాయము సహకారాలు చేస్తే కానీ క్రీడలు అభివృద్ధి అవుతుంది. అందుకొరకే మున్సిపాలిటీ కూడా ఒక ఏంటంటే ఖచ్చితంగా క్రీడలను ప్రోత్సహించినట్లయితే పిల్లలు కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారు, మన జిల్లా కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది అని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ సహకారాలు అందించినందుకు ఈ మున్సిపాలిటీ కూడా నేను ఎందుకొరకంటే వాలీబాల్ అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను ఒక అభినందనలు తెలుపుతూ.
एक साल में आप आने के बाद में कम से कम महले में फिर जैसा कर दिया सब हमारे लिए, ये सबके लिए खुशी की बात है, हमारे लिए बहुत खुशी की बात है। और एक सबसे बड़ा प्रॉब्लम रहता था पूरे वार्ड्स में, 49 वार्ड्स में कुत्तों के बारे में आज पहली बार कोई भी बात नहीं की है। साहब वो वार्ड में कुत्ते साहब, ये वार्ड में कुत्ते साहब, ऐसा कर दिए करके, वो भी एक बहुत बड़ा मसला था, वो हल हो गया। और एक स्ट्रीट लाइट का है, वो भी थोड़ा अच्छा ही है, वो थोड़ा एक बार थोड़ा कमिश्नर साहब थोड़ा सा उसको देख लिया तो मेहरबानी, जैसा कि इससे पहले फ्लोर लीडर्स ने बोला है, उन लोगों को थोड़ा जो सैलरी है वो दे के उन लोगों को कंटिन्यू करे तो बेहतर रहता। और एक जो वर्क लगा है साहब उसको थोड़ा टेंडर लगा के जल्द से जल्द करने की मेरी एक गुजारिश है।
గత 4 సంవత్సరాలకు కానీ ఈ సంవత్సరం అయితే చాలా మా వాళ్ళల్లో పనిచేయడానికి అయితే మేము అప్పుడు వెళ్ళలేని పరిస్థితి ఉండే. ఈ సంవత్సరం అయితే ఏ వాడికి పోయినా కనీసం మాట్లాడి కనిపించేటంత కొంచెం ముక్కు చూపే ప్రయత్నంలో ఉన్నాము. ఏ మీటింగ్ అయినా సరే ఏ వర్క్ అడిగినా చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ గారు కానీ లేదు అనకుండా వాళ్ళు పనులు పెట్టిండ్రు. ఐమాక్స్ లైట్లు కానీ బోర్లు కానీ ఏ పనైనా అడిగేట వెంబడే చేసేసిండ్రు. దీనికి సహకరించిన మా చైర్మన్ గారికి, అదే మన శాసనసభ ఎమ్మెల్యే శ్రీనివాస రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ ఆటంకాలు మంచి రోజులు అన్ని తర్వాత 5 ఏళ్ల కాలం గడిచిపోయింది. మేము 2022-25 by 25 సంవత్సరం ఉన్న కౌన్సిలర్స్ అందరము మాకు పేరు చిరస్థాయిగా ఉండటానికి మా చైర్మన్ సారు సంవత్సరం పాటు నుంచి రోజు మున్సిపాలిటీకి వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు. కానీ మన మున్సిపాలిటీలో ఉన్న కళాభారతి మీద మీరు దృష్టి పెట్టింటే, మీరు ఈ 1 ఇయర్లో నిధులు తెచ్చి దాన్ని కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేసింటే 2022-25 మధ్య కౌన్సిలర్స్ పీరియడ్లో ఇది ఒక బిల్డింగ్ అయిందని మా అందరి పేర్లు చిరస్థాయిగా అక్కడ ఉంటుండే. అదొక్కటి మీరు దానిపైన దృష్టి పెట్టి ఇంకా టైం ఉంది కదా కంప్లీట్ చేసి మా యొక్క అందరి 2020-25 కౌన్సిలర్స్ పేర్లు చిరస్థాయిగా ఉండేటట్లు చూడండి సార్.
కొత్త కౌన్సిల్ ఏర్పడిన తర్వాత చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారి కౌన్సిల్ ఏర్పడిన తర్వాత, మనం కొత్త కౌన్సిల్ ఏర్పడిన తర్వాత పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్క వార్డులో చేసి మేము ఇచ్చిన ఆ రోజు కౌన్సిల్ గెలిచిన తర్వాత, కౌన్సిల్ చేంజ్ అయిన తర్వాత ప్రెస్ మీడియా మొదలు చెప్పినాం. మేము మార్నింగ్ వాక్ చేసి డోర్ టు డోర్ తిరిగి వార్డు సమస్యలు గుర్తించి ఆ సమస్యలు మేము పరిష్కరిస్తామని ఆ రోజు మీడియా సమక్షంలో మేము చెప్పినాం. ఆ రోజు ఆ రోజు చెప్పిన మాటకు ఈరోజు మేము కట్టుబడి ఉండి వాస్తవాలుగా మసీదులకు, గుడులకు, చర్చిలకు అందరికీ సమానంగా పనులు పెడుతూ అందరికీ బాత్రూమ్స్, టాయిలెట్స్, షెడ్స్ అందరికీ పెట్టి గంగా జమునా తహసీబ్కి ఒక సాంప్రదాయంగా ఒకటి ఈ ఒక్క సంవత్సరంలో మేము చేసినాం. ఏ ఒక్క కౌన్సిలర్ కూడా 49 మీ కౌన్సిలర్ ఉన్న తర్వాత ఏ ఒక్కరు కూడా నారాజు కాలే, అందరూ హ్యాపీగా ఉన్నారు. నాకు తెలుసు ఇది. దీనికైతే నేను కట్టుబడి ఉన్నా. నాకు తెలిసినంత వరకు మేము స్పెషల్లీ మా చైర్మన్ గారికి నేను రిక్వెస్ట్ ఏం చేసిన అంటే ప్రతి ఒక్కరు నేను పక్కనే ఉంటుండే అప్పుడప్పుడు ఏ చిన్న పని తీసుకొచ్చినా, ఏ పేపర్ తీసుకొచ్చినా ముందర తీసుకుంటే పేపర్ పడుతుంటే సైన్ ఆటోమేటిక్ సిగ్నేచర్ చేసేస్తుండే. అరే సార్ అది చూడండి ఒకసారి అనేది చేసేద్దాం మనం, ప్రజల కోసం వాళ్ళు వచ్చింది కదా, వాళ్ళు ప్రజలు ఎన్నుకోబోయిన వ్యక్తులు వచ్చి కౌన్సిలర్లు వాళ్ళ మన ద్వారా తీసుకొచ్చిన వాళ్ళకి చేయకుండా మరి ఏంది, ఇలాగ ఉండాలి, ఇది చేయాలి, ఇట్లా పని చేయాలి. ఇట్లా పని చేస్తేనే మనకు రేపటికి మనకు ఫ్యూచర్లో మనం వార్డులో పోయినప్పుడు ఏమైనా ఎందుకు నెక్స్ట్ దాంట్లో ఏమైనా అవకాశం ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఇది అభివృద్ధి అంటే ఇట్లా చేయాలి, ఇట్లా చూపెట్టాలి. అభివృద్ధి చేసి ఎట్లా చేసినాము కాదు, అభివృద్ధి ఎట్లా చేసినామంటే మార్నింగ్ వాక్ చేసి వార్డు వార్డు తిరిగి వార్డు వార్డు విజిట్ చేసి సమస్యలు పరిష్కారం చేసుకుని, పరిష్కారం ఉన్నా సరే ఇబ్బంది ఉన్నా సరే పెద్ద పెద్ద విషయం ఏమైనా ఉంటే గౌరవ ఎమ్మెల్యే మన ఎన్ఎం శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళి, వాస్తవానికి చెప్పాలంటే ఇప్పుడు సార్ గుణంగా మనకు ఏం చేసినట్టే మున్సిపల్ సమస్య ఏమైనా ఉంటే మీరే పరిష్కరించుకోండి, నా తన వద్ద తీసుకురండి. ఏమన్నా మీ వల్ల పరిష్కారం చేయకపోతే, మీ వల్ల పరిష్కారం కాకపోతే నా దృష్టికి తీసుకురండి. చిన్న చిన్న ఇనాగ్రేషన్లు ఉంటే కూడా మీరే చేసుకోండి, స్ట్రీట్ లైట్స్ అయినా కానీ, డ్రైన్స్ అయినా కానీ, రోడ్స్ అయినా కానీ మీరే చేసుకోండి చెప్పిండ్రు. వాస్తవంగా గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మనస్ఫూర్తిగా నేను నా హృదయంతో చెప్తున్నా, వాస్తవంగా చెప్తున్నాను, గౌరవ ఎమ్మెల్యే గారికి నా కౌన్సిల్ తరఫుకి వెళ్ళి మా 49 మంది కౌన్సిలర్ తోటి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నా మన గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి.
చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాం. మన పాలన మంచిగా సాగింది. వార్డులన్నీ కూడా అభివృద్ధి జరిగే విధంగా పనులు చేసుకున్నాం. ప్రజలకు ముఖ్యంగా ముఖం చూపించుకునే విధంగా కూడా మనం పనిచేసినామని చెప్పి కూడా మా కౌన్సిలర్లు చెప్పుకోవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా వార్డులలో నేను కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి ప్రజలు ఏం ఆశించి మనకు ఓట్లు వేస్తారు, ప్రజలు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఏం అడుగుతారు అనేది కూడా మనకు ఒక అవగాహన ఉంది. కాబట్టి అదే ఉద్దేశంతో మేము కూడా పనిచేయడానికి సిద్ధమై మీ అందరికి సహకరించి మీ అందరి సహకారంతో కూడా ఈ పని చేయడం జరిగింది. అంటే వార్డులో వాళ్ళని రేపు మనం ఇంటికి వెళ్తే ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు వాళ్ళు అడిగిన సమస్య గురించి మళ్ళీ చేస్తాం మళ్ళీ చేస్తాం అని చెప్పొచ్చు. సమస్యను మనం పరిష్కరించకపోతే వాళ్ళ ఇంటి వైపు కూడా పోవడానికి మనం ముఖం పెట్టుకొని పోలేం. కాబట్టి మనం అందరం కూడా అనుభవించిన వాళ్ళమే, నేను కూడా అక్కడి నుంచి వచ్చిన కాబట్టి అలాంటి పరిస్థితి ఏ పార్టీ అయినా ఉండని అని చెప్పేసి ముఖ్యంగా వార్డులో ఉన్న ప్రజలు పార్టీలకు అతీతంగా ఉంటారు. వార్డులో ఉన్న ప్రజలు ఎవరైనా కూడా మహబూబ్నగర్ పట్టణ ప్రజలు ముఖ్యంగా అభివృద్ధిని, మంచితనాన్ని కోరుకుంటారు. వాళ్ళు ఎవరు పనిచేస్తారో వాళ్ళకే వాళ్ళు పట్టం కడతారు, వాళ్ళనే వాళ్ళు ఇది చేస్తారు, వాళ్ళు పనిచేసేటోళ్ళను చూస్తారు. కాబట్టి ఇన్ని రోజులు చాలా ఇబ్బందులు పడ్డారు. సరే, ఎవరిని మనం విమర్శించడం సబబు కాదు. వాళ్ళని మనం ఏం పని చేసామని చెప్పుకున్నాం కానీ వాళ్ళు ఏం పని చేయలేని అని చెప్పడం నాకు ఇష్టం ఉండదు నాకు. కానీ కౌన్సిలర్లు నిజంగా కూడా పార్టీలకు అతీతంగా చేస్తూ ముఖ్యంగా కూడా ఆ వార్డులో ఉన్న ప్రజలు మన ప్రజలు, ఈ పట్టణంలో ఉన్న ప్రజలు మన ప్రజలు, మన వార్డును అభివృద్ధి చేసుకోవాలి, మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలనే దిశగా ఆ కోణంలో ఆలోచించి పనిచేయడానికి దృఢ నిశ్చయంతో కూడా మీ అందరి సహకారంతో, ముఖ్యంగా మన అధికారులందరి సహకారం మనం మీరందరూ తీసుకొస్తే వాళ్ళకు వర్క్ ఉందని చెప్తే పాపం ఎస్టిమేషన్ చేయడానికి ఇవన్నీ చేయడానికి కూడా ఎంత పని ఎంత వాళ్ళకు ఒత్తిడి ఉంటుందో నాకు తెలుసు. మన కమిషనర్ గారు కూడా ఏది అడిగినా ఇది చేయాలి సార్ మనం అంటే సరే అని మన ఎంఈ గారు, ఈ గారు కానీ, ఇంజనీరింగ్ కానీ, శానిటేషన్ వాళ్ళు ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే శానిటేషన్ వాళ్ళు ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో మనకు అన్నిటికంటే ముఖ్యంగా పారిశుద్ధ్యం ఇంపార్టెంట్. ఎక్కడ కూడా శానిటేషన్లో కూడా ఎక్కడ చిన్న ఇబ్బంది జరగకుండా శానిటేషన్ అధికారులు కూడా చాలా చక్కగా పనిచేసారు. ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ అందరికంటే ముఖ్యంగా ఫస్ట్ అభినందించాల్సింది వాళ్ళని. వాళ్ళు లేకపోతే మనం 3 రోజులు వాళ్ళు పని చేయకపోతే ముక్కు మూసుకొని మనం ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో కూడా శానిటేషన్ వర్కర్స్ కూడా చాలా మంచిగా సహకరించారు. వారే కాకుండా టౌన్ ప్లానింగ్ సెక్షన్ కానీ అందరూ కూడా ఈరోజు ఒక సక్సెస్ ఎంబడి అందరూ ఉంటారు అన్నట్టుగా ఒక టీం వర్క్గా అందరు అధికారులు, అందరు కౌన్సిలర్స్, అందరు కోఆప్షన్ మెంబర్స్, అందరు వైస్ చైర్మన్ కానీ, ఫ్లోర్ లీడర్స్ కానీ, అందరూ అన్ని సెక్షన్లకు సంబంధించిన అధికారులు అందరూ కూడా, డిఈలు, ఏఈలు అందరూ కూడా చాలా చక్కగా వాళ్ళదే పని అని రాత్రిలో ఒక్కొక్కసారి 9, 8 గంటలకు కూడా పనిచేసిండ్రు. ఇవే కాకుండా కూడా ఈరోజు మనం దాదాపు 200 కోట్లతో ఈరోజు మన మహబూబ్నగర్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకునేందుకు 200 కోట్ల నిధులను మనం దాదాపుగా శాంక్షన్ చేసుకుని దాదాపుగా పనులన్నీ కూడా ఇనాగ్రేషన్ చేసుకున్నాం, శాంక్షన్ అయినాయి. అవి దానిలన్నిటి కూడా మళ్ళీ ఫౌండేషన్ స్టోన్లు కూడా చేసుకున్నాం. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. 200 కోట్లు మనం దాదాపుగా 37 కోట్లు టీఎఫ్ఐడిసి, దాదాపుగా మనకు టీఎఫ్ఐడిసి నుంచి ఉన్నాయి. స్టామ్ వాటర్ డ్రైన్ కూడా మొన్ననే చాలా ఇబ్బంది అవుతుంది ఫ్లడ్స్ వచ్చినప్పుడు, అంటే 10 crores rupees Delhi Olympic school దగ్గర అక్కడ కూడా 10 crores కూడా పెద్ద స్టామ్ వాటర్ డ్రైన్ కూడా కట్టడం జరిగింది. అట్లాగే ఇవే కాకుండా 200 కోట్లతో మనం ఇవన్నీ చేసుకున్నా కూడా మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇమీడియట్గా మనది కార్పొరేషన్ కాబోతుంది కాబట్టి 400 కోట్ల రూపాయలు మన పట్టణ అభివృద్ధి కొరకు కూడా మనం వారికి మన ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది.
పదవీ కాలాన్ని పూర్తి చేసుకుంటున్నారు.
మీ అందరికీ కూడా అభినందనలు. ఇది లాస్ట్ కౌన్సిల్ మీటింగ్ కాబట్టి మీ అందరినీ కూడా మళ్ళొకసారి ఈ లాస్ట్ మీటింగ్లో కలుసుకోవాలని చెప్పి ఈసారి కౌన్సిల్ మీటింగ్ నేను రావడం జరిగింది. ముఖ్యంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కౌన్సిల్లో మీరందరూ కూడా చర్చించుకొని మీ వార్డులకు సంబంధించిన అంశాల ప్రస్తావన తీసుకొచ్చుకొని ఫండ్స్ కేటాయించుకొని మీరు డెవలప్మెంట్ వర్క్స్ కూడా మొదలు పెట్టుకున్నారు. ముఖ్యంగా గత ఒక సంవత్సర కాలంలో 10 సార్లు కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఎన్ని ఎక్కువసార్లు కౌన్సిల్ మీటింగ్ జరిగితే కౌన్సిలర్స్గా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నందుకు మీరు దాన్ని బాధ్యతతో నిర్వర్తించినట్టయితుంది. ప్రజా సమస్యలను కౌన్సిల్లో ప్రస్తావిస్తేనే మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకు మీరు జవాబుదారీగా ఉంటారు. అందుకోసమే మన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి మినిమం స్టిపులేటెడ్ టైం తర్వాత కౌన్సిల్ మీటింగ్లు పెట్టండి. నెల రోజులైతే 31 డేస్ కాగానే పెట్టుకోవాలి అని చెప్పి మొదలైన చెప్పడం జరిగింది. గత 4 సంవత్సరాల్లో కేవలం 12 కౌన్సిల్ మీటింగ్లే అయినాయని చెప్పి అధికారికంగా లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ మీ అందరి సహకారంతో ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్ పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా ఈ ఒక్క సంవత్సరంలోనే 10 మీటింగ్స్ పెట్టుకొని మీ వార్డు సమస్యలను చర్చించుకున్నారు. ఇది భవిష్యత్తులో వచ్చే కౌన్సిల్కు కూడా మీరు ఆదర్శంగా నిలుస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ప్రజాస్వామ్యం అంటేనే చర్చ, ప్రతిపక్షాలు అధికార పక్షం ఇద్దరూ కలిసి ప్రజల కోసం చర్చ చేసుకోవాలి, ప్రజల కోసం పనిచేయాలి. ఇదే మనం రాజ్యాంగంలో మనము పొందుపరుచుకున్నాం. ఆ కార్యక్రమాన్ని గత ఒక సంవత్సరం నుంచి మీరందరూ కూడా చిత్తశుద్ధితో నిర్వర్తించిండ్రని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మహబూబ్ నగర్ ప్రజలు కూడా ఇలాగే ఉండాలి మా కౌన్సిలర్స్ అని కోరుకున్నారు. వాళ్ళు ప్రతి నెల లేదా ప్రతి 45 రోజులకు కౌన్సిల్లో కలుసుకోవాలి, మా సమస్యల గురించి ప్రస్తావించాలి, వీలైతే నిధులను కూడా తీసుకొని వచ్చి మా కాలనీలను, బస్తీలను అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఒక సంవత్సర కాలం చాలా తొందరగా గడిచిపోయినట్టు అయింది మాకు. గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కూడా మీ అందరితోటి మంచిగా కోఆర్డినేట్ చేసిండు. నాకు తెలిసి ఫండ్స్ కేటాయింపులో ఎక్కడా కూడా భేదభావం చూపించిందని చెప్పి నేను అనుకోవట్లే. అందరు కౌన్సిలర్స్ ఏ పార్టీ నుంచి వచ్చినా సరే వాళ్లకు కావాల్సిన నిధులను సమాన స్థాయిలో కొద్దిగా అటు ఇటుగా తప్ప కేటాయించిందని చెప్పి నాకున్న సమాచారం. దీనికి మన చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని కూడా అభినందిస్తా ఉన్నాం.
మున్సిపాలిటీ సమావేశానికి చివరి సమావేశం స్థానిక శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఇది కార్పొరేషన్గా ఏర్పాటవుతున్నటువంటి సందర్భంగా ఈ చివరి మున్సిపల్ సమావేశం అనే చెప్పొచ్చు అందరికి కూడా. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కౌన్సిలర్గా ఉంటారు, రాబోయే టైంలో కార్పొరేటర్లు అవుతారు. మరి ఉమ్మడి జిల్లాకి కేంద్రంగా ఉంటూ మహబూబ్నగర్ జిల్లా కూడా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది తెలంగాణ రాష్ట్రంలో కూడా. ఇప్పుడు మన మహబూబ్ నగర్ని కార్పొరేషన్గా కూడా చేసుకున్నటువంటి సందర్భంలో మరి కార్పొరేషన్ యొక్క అభివృద్ధి కోసం, భవిష్యత్తులో ఈ కార్పొరేషన్ యొక్క అభివృద్ధి కోసం మహబూబ్నగర్ మున్సిపాలిటీలో ఇంకా ఏం చేసుకునేటటువంటి అవకాశం ఉంది, ఏమేం ప్రపోజల్స్ మనం తయారు చేసుకోవచ్చు, సెంట్రల్ స్కీమ్స్ ఏమున్నాయి, సెంట్రల్ స్కీమ్స్ ఏ ఏ స్కీమ్స్ మనము తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది, ఇవన్నిటి మీద కూడా మనం ఒక చిన్నగా వర్కౌట్ చేసుకొని దానికి ఎవ్రీ ఇయర్గా ఈ సంవత్సరం ఈ స్కీము, ఓ సంవత్సరం ఓ స్కీమ్ అంటే మొత్తం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి స్కీమ్స్ని మన మహబూబ్ నగర్కి ఏమేమి సూటబుల్ ఉన్నాయి, ఏం తెచ్చుకోగలుగుతాం, మన జనాభా కానీ మన కార్పొరేషన్కి సంబంధించి కానీ ఏ అవకాశాలు ఉన్నటువంటి స్కీమ్లు మనకు వర్తిస్తాయో తెలుసుకుని తప్పకుండా వాటి పట్ల పూర్తిగా నా యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఈ యొక్క రాబోయేటటువంటి కార్పొరేషన్ ఇప్పుడు మున్సిపాలిటీకి తప్పకుండా నా సహకారం అందిస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.